శశిధర్ రెడ్డి అనే వ్యక్తి. కానీ రైతు కుటుంబం కాదని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు రాష్ట్రంలో 62% మంది వ్యవసాయం మీదనే బతుకుతా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో వ్యవసాయం మీద బతికే వాళ్ళు దాదాపు 80% మంది. మరి వీళ్ళంతా రైతు బిడ్డలు కాదా అని అడుగుతా ఉన్నా. మరి వీళ్ళందరినీ ఈ మాదిరిగా తలబగలు కొట్టి, దాదాపుగా 1200 మందిని అరెస్టు చేసి జైల్లో పెట్టారు. ఈ ప్రోగ్రాం ఎవరు రాకూడదు అని చెప్పి విచ్చలవిడిగా లాఠీ చార్జ్ చేశారు. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు పోలీసులా, మనుషులా, మనిషి రూపంలో ఉన్న రాక్షసులా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నేను ప్రతి పోలీస్ సోదరుడికి ఒకటే చెప్తా ఉన్నాను, అయ్యా ప్రతి పోలీస్ సోదరుడా, మీకు కూడా సమస్యలు ఉంటాయి. జగన్ అనే వ్యక్తి ఎప్పుడు ఎవరికి సమస్య వచ్చినా పలికేది ఒక్క జగన్ మాత్రమే పలుకుతాడు. ఇవాళకి ఇక్కడికి జగన్ వస్తున్నాడు అని తెలిసి ఇవాళ వీళ్ళు చేస్తా ఉన్నది 2000 మంది పోలీసులను ఇవాళ మోహరించారు. ప్రతి గ్రామంలోనూ ఏ రైతు కూడా రాకూడదు అని చెప్పి కట్టడి చేసే కార్యక్రమం చేశారు. ఏకంగా రైతులను రౌడీ షీట్లతో తెరుస్తాము, మీరు కన్నా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటే అని చెప్పి రైతులను బెదిరించారు. కనీసం పెట్రోల్ బంకుల్లో కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో భాగంగా పెట్రోల్ పోయించుకునే కార్యక్రమంలో కూడా రైతులు పోయించుకునే కార్యక్రమం కూడా జరగకుండా టూ వీలర్స్ లో ఎవరైనా వస్తే పెట్రోల్ కూడా పోయాకండి అని చెప్పి పెట్రోల్ బంకుల్లో చెప్పారు. నేను అడుగుతా ఉన్నా, కేవలం 500 మంది మాత్రమే రావాలట, కేవలం 500 మంది మాత్రమే రైతులు నష్టపోయారని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ ప్రభుత్వం భయపడతా ఉంది అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ ప్రభుత్వం ఆంక్షలు పెడతా ఉంది అని అడుగుతా ఉన్నా. జగన్ వస్తే తప్పేముంది, రైతులతో మాట్లాడితే తప్పేముంది, రైతుల సమస్యలు జగన్ లేవనెత్తితే తప్పేముంది అని అడుగుతా ఉన్నా. రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆవేదన చూపుతా ఉన్నారు. ఇవాళ రైతు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి. వరి తీసుకుంటే దాదాపుగా 300 రూపాయలు నుంచి 400 రూపాయలు తక్కువ అమ్ముకున్న పరిస్థితి. మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, రాయలు, అరటి, చీని, కొక్కో, పొగాకు, టొమాటో, చివరికి మామిడి. ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర రాని పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి ఇక వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా 2 రూపాయలకే కేజీ ఎక్కడైనా దొరుకుతుందా అని అడుగుతా ఉన్నా. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో మామిడి పంట కేవలం 2 రూపాయలకే దొరుకుతా ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే కనిపిస్తా ఉంది. ఈరోజు నేను ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా.